హిందీ కూడా నేర్చుకోవాలా. హిందీ भी सीख लो, दुनिया ज्यादा है. హిందీ నేర్చుకోవాలా, ఎందుకంటే మనం వేరే రాష్ట్రానికి పోతే వాళ్ళతో కన్వర్సేషన్ చేయలేమన్నమాట. అన్న, నేను ఆటికి పోవాలంటే, "ఏ క్యా హై రే" అంటాడు. నీకేం తెలుసు? అన్ని తెలుసు అనమాట. భాష నేర్చుకుంటే మనము దునియా నేర్చవచ్చు. అంటే చదువుతో పాటు జస్ట్ 10వ క్లాస్ చదువుకొని ఒక నాలుగైదు భాషలు నేర్చుకున్న వ్యక్తి కూడా ఈరోజు ముంబై, బెంగళూరు, కలకత్తా నగరాల్లో లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. అంటే నాలెడ్జ్ ఉండి కూడా సంపాదించలేని వ్యక్తులతో వాళ్ళు పోటీ పడుతున్నారు. అంటే లక్షలు సంపాదిస్తున్నారు. వాళ్ళు బేసిక్ నాలెడ్జ్ ఏమి? నాలుగైదు భాషలు నేర్చుకున్నారు. విత్ గ్రామరు వీటన్నిటి మీద ఫోకస్ చేయలేదు. Active voice, passive voice, do, did, done ఇవన్నిటి మీద ఫోకస్ చేయలేదు అనమాట. భాష నేర్చుకోవాలని మైండ్లో ఫిక్స్ అయినారు. అక్కడికి పోయినారు, వాళ్ళకి ఆ భాష అవసరమైంది, ఆ భాష నేర్చుకున్నారు. ఆ భాష వాళ్ళకి అన్నం పెట్టింది, వాళ్ళకి సంపదను సృష్టించింది, వాళ్ళ సంపదని రెండింతలు చేసింది. హిందీ కూడా నేర్చుకోవాలి మీరు. మన దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా హిందీలో మాట్లాడితే అర్థమవుతుంది. మన సౌత్లో మాత్రమే తెలుగు అర్థమవుతుంది. యాక్చువల్గా అంటే మన రాష్ట్రంలో మాత్రమే, మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో తెలుగు అర్థమవుతుంది. కన్నడ ఉంటే కన్నడలో అది కన్వర్షన్ చేయగలుగుతాం. నార్త్ సైడ్ పోతే మీరు హిందీ నేర్చుకోగలగాలన్నమాట. వేరే దేశానికి పోతే ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఇంగ్లీష్ నేర్చుకుంటే మీరు ప్రపంచాన్ని ఏలొచ్చు. అర్థమైందా? ఏ భాషలో, ఎవరికి ఏ భాష ఇష్టం వస్తే హిందీ, ఇంగ్లీష్, తెలుగు, నో ప్రాబ్లం. ఏ భాష నచ్చితే ఆ భాషలో స్టోరీస్ రాసుకోవచ్చు. నేను నెక్స్ట్ శుక్రవారం వస్తాను. రాలేకపోతే కూడా మీరు ఖచ్చితంగా ఎవరైనా ఇద్దరు, అట్లీస్ట్ ఇద్దరు హిందీలోన లేకపోతే ఇంగ్లీష్లోన, వేరే మన తెలుగు భాష ఆల్రెడీ మనము లోకల్గా మాట్లాడుతుంటాం కాబట్టి ఇంగ్లీషు, హిందీలో కూడా పట్టు సాధించాలి మీరు. ఆ భాషల్లో కూడా స్టోరీస్ రాసుకొని వాటిపైన కూడా అక్కడ వెళ్ళి చెప్పగలగాలి మీరు మోటివేషన్.